విశాఖ గాజువాక సీతారాం నగర్లో దారుణం. ఇంట్లోకి ప్రవేశించి ఓ మహిళపై ఇద్దరు మహిళలు హత్యాయత్నం ప్రయత్నం. ఏడాది చిన్నారిని అపహరించేందుకు యత్నం. బాధితురాలు కేకలు వేయడంతో ఇద్దరు మహిళలు స్కూటీపై పరారు.
ఇదో కాదు, ఇక్కడే వేసేసారు బయట.
మీ పేరండి మర్చిపోయాను.
ఆ బంగాళ కూతురు వీళ్ళు పెద్దమ్మమ్మ గారికో ఎవరికో ఇచ్చారు. నక్కోటి.
అంటే దేని గురించి వచ్చి ఉంటారండి?
పాప కోసమేనండి. ఎందుకంటే నన్ను పట్టుకొని కోయడానికి ట్రై చేస్తున్నారు కదా, ఆవిడకేమో సైట్ చేస్తున్నారు, వెళ్ళి తీసుకో వెళ్ళి తీసుకో అని. అప్పుడు నాకు అర్థమైంది, అంటే వీళ్ళు నగల కోసం దేనికోసం రాలేదు, పాప కోసం వచ్చారు.
వాళ్ళు. ఎందుకంటే కొత్తగా నేను ఫస్ట్ టైం చూడడం, ఎందుకంటే ఇప్పుడు తిరుగుతున్నా చూస్తూ ఉంటాం కదండి మేము, కానీ ఫస్ట్ టైం చూసాను. వాళ్ళు ఏంటంటే నేను ఇంట్లో పడిపోవడం వల్ల వాళ్ళు ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నారు. నేను బయటికి స్టాండ్తో వెళ్ళడం ఇవన్నీ చూడడం వల్ల ఇంక ఇక్కడే, ఎందుకంటే ముందు రోజే 3 టైమ్స్ రావడం వల్ల నెక్స్ట్ డే అటాక్ చేయడానికి బాగుంటుందని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు పక్కాగా.